Every platform, 6 platforms lift ఎస్కలేటర్స్తో link అయి ఉంటుంది. అదేవిధంగా మనకు ప్యాసింజర్స్ ఇప్పుడు 80,000 నుంచి 90,000 మంది వస్తూ పోతుంటారు. ఇవన్నీ ఎక్స్పాండ్ అయితే 1,50,000 వరకు ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ప్యాసింజర్స్కి చాలా ఫెసిలిటీస్, కంఫర్ట్స్ ఉంటాయి, ఏమాత్రం ఇన్కన్వీనియంట్ ఉండదు. Incoming passengers, outgoing passengers segregate అవుతారు. వాళ్ళ ప్యాసింజర్స్ ఎవరైతే దిగుతారో వాళ్ళకి ఎంట్రీ సపరేట్ ఉంటుంది, ఎవరైతే వెళ్తారో ఎంట్రీ సపరేట్ ఉంటుంది. అదేవిధంగా సౌత్ సైడ్ బిల్డింగ్లో సెల్లార్ పార్కింగ్ ఉంది. 200 crores, sorry 200 vehicles, 300 bikes provide చేస్తున్నారు పార్కింగ్ ఫెసిలిటీస్. ఇవన్నీ కంప్లీట్ అయితే ప్యాసింజర్స్కి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎవ్రీథింగ్ స్టేషన్ సర్వేలెన్స్లో ఉంటుంది. సెక్యూరిటీ చెక్స్ కానీ అవన్నీ ఉంటాయి. స్కానింగ్స్ అవంతా, entries south side, north side both entry పాయింట్స్లో పెడతారు. Booking office, reservation office, passengers retiring rooms, AC waiting halls, అన్ని ఆఫీసులు అంతా వస్తాయి. Thank you. ఇంకేమంది సికింద్రాబాద్ మేజర్, నెల్లూరు 100 కోట్లతో, సికింద్రాబాద్ 750 కోట్లతో అట్లా రన్ అవుతున్నాయి. త్రూఅవుట్ ఇండియా కవరేజ్ ఇమ్మన్నారు.
మంది ఎంతనా బడ్జెట్?
డెవలప్మెంట్ వర్క్స్ మంది 300 చెప్తా. Private partnership model tenders call for చేస్తున్నారు. ఇప్పుడు G+3 కడుతున్నాం మనము, దానికి 10 ఫ్లోర్స్ వస్తాయి. నెక్స్ట్ ఈ 3 G+3 కాకుండా 10 ఫ్లోర్స్ దాంట్లో దానిపైన వేస్తారు.
అంటే దానిపైనే వేస్తారు ఎగ్జిస్టింగ్
దాంట్లో బడ్జెట్ హోటల్స్, రూమ్స్ అవన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి. 10 floors present G+3.